Hello అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇంక ఇది వచ్చేసి ఫ్యామిలీ ఫంక్షన్ వ్లాగ్ అనమాట. ఇది ఇంకా నేను మా ఫ్యామిలీ మొత్తం అయితే ఇంకా వెళ్ళాము. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, ఇంకా వాళ్ళని స్కూల్ పంపేసి ఇంకా మేమైతే వెళ్ళాము. ఇంకా అక్కడైతే ఏం షూట్ చేయలేదండి. మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా భోంచేస్తున్నప్పుడు మాట ఇది. నెక్స్ట్ ఇంకా భోంచేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే చాలా దగ్గర అండి. ఇంకా మా వాళ్ళని తీసుకుని ఇంకా అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ వన్ అవర్ ఉండి ఇంకా నెక్స్ట్ గోదావరి వరద చూద్దామన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. చూడండి ఎంత ఫుల్గా ఉందో, ఫ్లోటింగ్ అయితే మామూలుగా వెళ్ళట్లేదు పాపం. అందుకే మనుషులు అవి కొట్టుకెళ్ళిపోతున్నారు. చిన్నప్పుడైతే వరద అంటే మాకు చాలా సరదండి. ఆ వరద నీటిలో అవి ఆడుకునే వాళ్ళం, పడవలు వేసేవాళ్ళము, ఇంకా అందులో ఆడుకునే వాళ్ళం సరదాగా ఫ్రెండ్స్ పిల్లలందరం కలిసి. బట్ ఇప్పుడు చూస్తుంటే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే చాలామంది చనిపోతున్నారు కదండి. నెక్స్ట్ ఇంకా చూసాక ఇది వచ్చేసి అబ్రాజ్పాలెం అనమాట. ఇది వచ్చేసి నైంటీ సిక్స్ ఫీట్స్ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇది దొడ్డిపట్ల దగ్గరలోనే ఉంటుందండి. ఇక్కడ షూటింగ్స్ అవన్నీ కూడా బాగా తీస్తారు. సీరియల్ షూటింగ్స్ అయితే జరిగాయండి. కస్తూరి సీరియల్ ఇది ఇక్కడ జరిగిందనమాట. ఇంకా అన్నమాచార్యుల విగ్రహం ఒకటి. ఇంకా మా బుడ్డమ్మ అయితే భలే ఆడుకుంది. ప్లేస్ అవి కూడా బాగుంది ఇక్కడ. ఇంక ఇది వచ్చేసి నా శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి వాటర్ మార్క్ నెక్, ఇంకా ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. ఇంకా బాగా స్టిచ్చింగ్ బాగుంది. ఇంక ఇది వచ్చేసి నా సింపుల్ మేకప్ అండి. ఇంకా ఇది వచ్చేసి చిన్న కోనేరు ఉంటుందండి. చిన్నప్పుడైతే ఇక్కడ పువ్వులు అవి బాగుండేవి, మేమైతే కోసేవాళ్ళం, ఫైన్ కట్టాం కూడా ఒకసారి. నెక్స్ట్ ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా మా రమేష్ వాళ్ళ మేనకోళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇంకా తను ఇంకా బొట్టు పెడుతుంది, ఫస్ట్ టైం వెళ్ళామని. నాకైతే ఇది చాలా ఇష్టము. నేను యూట్యూబ్ కోసం కాకపోయినా మామూలుగా కూడా వీడియో తీసుకుంటాను. బొట్టు పెట్టడం అన్నా ఇలా పెట్టించుకోవడం అన్నా అయితే నాకు ఇష్టం. మా అమ్మ కూడా ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఇలాగే పెడుతుంది. ఇంక ఇంటికి వస్తామండి. పాపం మా బుడ్డగాని తీసుకెళ్ళలేదు కదా, పాపం వాళ్ళకి ఇష్టమైన స్నాక్స్ అన్నీ పట్టుకుని అయితే వెళ్ళాను. ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా, అది ఇంకేమి ఇచ్చారు అనేది వీళ్ళు చూస్తున్నారు. ఇంకా స్కూల్ లేకపోతే తీసుకెళ్దాము, బట్ స్కూల్ ఉంది పంపేసా అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Bye friends.